మట్టి మీదే పోతే నారు మంచిగా రాకపోవడం జరిగింది రెండు మూడు సార్లు.
ఆహా.
ఇది నాలుగు వందల నలభై నలభై రూపాయల నలభై ఐదు రూపాయల ప్యాకెట్.
ఉమ్.
ఇది దేశవాళీ ధాన్యా సీడ్ అంటారు దీనికి.
ఉమ్.
దీనికి ఎక్కువ కారం ఉండదు, మంచి సీడ్ ఇది.
ఓన్లీ ఇది పచ్చిమిర్చి తినడానికేనా?
ఆ పచ్చిమిర్చి తినడానికే అయితే ఇది భూమి మీద పెడితే రాకుంటే ఇగో ఇట్లా ప్యాకెట్లు నింపి ప్యాకెట్లు తయారు చేసి ఈ దోమ దీనికి అంటుకు రోజు మందు కొట్టడం.
ఉమ్. జిగురు జిగురు పోసారా దీనికి?
ఇది ఆయిల్ రుద్దినాం.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు మహబూబాబాద్ జిల్లాలోని ఈ లక్ష్మీపురం గ్రామంలో జరపల దామ్ల గారు సాగు చేసిన కూరగాయ సాగులో చూడొచ్చు మీరు దొండ పందరి, అదేవిధంగా బెండకాయ, రకరకాల తోటకూరలు అన్ని కూడా ఇక్కడ సాగు చేయడం జరిగింది. సో ఈ అన్ని ఇరవై గుంటల్లో సాగు చేయడం జరిగింది. ఇక్కడ దగ్గరలోనే గోవిందపురం దగ్గర సంతలోనే విక్రయిస్తూ ఉన్నారు రైతులకు. సో రవాణా ఛార్జ్ లేకుండా చేసిన తక్కువ మొత్తంలో అయినా సరే మంచి దిగుబడి లాభం అయితే వస్తుందని రైతు చెప్తూ ఉన్నారు. సో మనం పూర్తి స్థాయి సమాచారం కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి. జప్ల దామ్లా
దామ్లా గారు, మీరు ఈ మహబూబాబాద్ జిల్లా కింద వస్తుంది మొత్తం కూడా.
మొత్తం మబ్బాద్ కింద జిల్లా కిందనే వస్తుందండి.
ఇప్పుడు మీరు దొండ పందిరి వేసుకున్నారు, ఇది శాశ్వత పందిరి. ఇది ఎప్పుడు వేసారు మీరు ఇది మొత్తం?
ఇప్పుడు ఇది వేసి దాదాపు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు దాటిపోతుంది. గొల్ల చెల్ల గ్రామంలో ఇట్లా దొండపందిరి చూసి నేను అక్కడి నుంచి మొక్క మొక్కకు వచ్చేసి ఒక ఇరవై ఐదు రూపాయలతోటి పద్దెనిమిది మొక్కలు తెచ్చి నాటాము.
అంటున్నాయి అంటు మొక్కలు నాటారు మొత్తం కూడా.
అంటూ అంటూ మొక్కలే నాటాము మొత్తం. ఇది నాటినా కూడా ఇది హైబ్రిడ్ సీడ్ కాదండి. ఇగో ఇది దేశవాళీ సీడు, ఇది దేశవాళీ సీడు, హైబ్రిడ్ కాదు, దేశవాళీ రకాల.
దేశవాళీ, ఇది హైబ్రిడ్ కాదు, ఇది కాదు. అయితే ఇది దిగుబడి ఎక్కువ వస్తుంది తక్కువ వస్తుంది? ఇది
ఇది దిగుబడి ప్రతిరోజు ప్రతి నాకు వచ్చేసి రోజుకు వచ్చేసి ఇరవై కిలో కేజీలు, ఇరవై ఐదు కేజీలు, ఒక్కోసారి నలభై కేజీలు కూడా దిగుబడి వస్తుంది.
ఒక
కాకపోతే ఈ పందిరి మొత్తం ఒక అందాజ సుమారు ఒక రెండు గుంట మూడు గుంటల దాకా ఉంటుంది పందిరి.
ఇది ఎన్ని గుంటలు ఉండొచ్చు మొత్తం ఈ పందిరి? మొత్తం మూడు గుంటల వరకు ఈ పందిరి ఉంది. ఇప్పుడు దాని కింద మీరు ఏం వేసారు ఒకసారి? ఇది ఏ
ఇది దాని కింద పాలకూర అది అయిపోయిందండి, షిఫ్ట్ అయిపోయింది.
పాలకూర షిఫ్ట్ అయిపోయింది అది.
ఇది ఇది తోటకూర నడుస్తుంది, తోటకూర నడుస్తుంది.
ఇప్పుడు ఇది దగ్గర చూపించు, ఇది తోటకూర ఇది.
ఇదే విధంగా ఇది
ఇప్పుడు దీంట్లో ఏం వేసారు ఇది మొత్తం?
ఇది మొత్తం బెండ ఎప్పుడు యాసింగి నాట్లప్పుడు వేసాము. ఇప్పుడు అది చేను అయిపోయింది. దొండ బెండను గోరుచిక్కుడు అండ్ అదే విధంగా ఓ రెండు సార్లు బుడంకాయలు కూడా వేసాము, అవన్నీ పోయినాయి. అది దగ్గర పడేది చేను. అయితే ఆ చేనుకు అది తీసేసి దానికి దుక్కి చేసినాము.
దుక్కి చేశారు. మళ్ళీ ఏం వేస్తారు దాంట్లో?
మళ్ళీ ఇప్పుడు వేరేటి ఏమైనా చేద్దామని ఆలోచన. నారు మిరప వంకాయ నారు కొన్ని పోసిన, మిరప గింజలు, అదేవిధంగా దేశవాళీ మిరప గింజలు రెండు ప్యాకెట్ల నారు పోసాము.
వంకాయ పోసారు.
అవి ఆ నాటు పెట్టాలి, వంకాయ నారు పెట్టాలి అని ఇట్లా కొన్ని కొంత
ఇప్పుడు ఇప్పుడు ఏం వేస్తారు దీంట్లో అంటే వంకాయ, మిరపనారు
వంకాయ మిరప నారు ఇది తినడానికే దేశవాళీ ట్రైప్ అయ్యా.
దేశవాళి. మీరు ఏ సంతలో వెళ్తున్నారు ఈ మొత్తం కూడా కూరగాయలని?
ఇది కూరగాయలు వచ్చేసి ఇప్పుడు మనం క్రాస్ రోడ్ మీద గోవిందపురం క్రాస్కు రోజు ప్రతి శనివారం ఆడ జరుగుతుంది, సంతలా జరుగుతుంది.
శనివారం సంత అవుతుంది ఇక్కడ. అందరు రైతులు వస్తారు ఇక్కడికి.
అందరూ పక్క గ్రామ రైతులు మొత్తం వస్తే వస్తారు, తీగ
చుట్టుపక్కల రైతులు పండించిన వాటిని ఇక్కడ అమ్ముకుంటారు.
అమ్ముకుంటారు. తీగలవేణి, గోవిందాపురం, దుబ్బగూడెం, అప్రాస్పల్లి, ఇటు తాళపాటి, ఇవన్నీ నాలుగు నాలుగు ఐదు ఊర్ల పక్క పంటి రైతులు మొత్తం వచ్చా వస్తారు, తీసుకెళ్తారు, అన్నీ అయిపోతాయి.
వస్తారు, అయితే ఇప్పుడు నాలుగు నుంచి ఐదు గుంటల్లో ఇది పందిరి ఉంది, శాశ్వత పందిరి ఉంది.
పందిరి ఉంది.
అయితే ఇప్పుడు మొత్తం కూడా మీరు అంటేసుకున్నారు కదా, ఇప్పుడు మూడు సంవత్సరాలుగా దిగుబడి వస్తుంది దొండకాయ. ఇది హైబ్రిడ్ కాదు, ఓన్లీ నాటు నాటు.
నాటు నాటే
అయితే ఇప్పుడు మూడు సంవత్సరాలుగా సంవత్సరానికి ఎన్ని కింటలు దిగవచ్చు కాయలు మొత్తం?
కాయ వచ్చేసి రోజుకి ఇప్పుడు మనం కింటాలు అయితే ఒకసారి తెంపలేము కదా, ఒక ఒక రోజు వచ్చేసి ఇరవై కిలోలు ఇరవై ఐదు కిలోలు వస్తుంది రోజుకు.
రోజు రోజు తెంపుతారా, ఒక రోజు ఆగి ఒక రోజు తెంపుతారా?
ఒక రోజు ఒక అది ఒక రోజు తెంపితే ఈ కాయ పండు వస్తుంది. పండు వస్తే కూరగాయలకు దిగుబడి పోదు. ప్రతిరోజు చెక్ చేస్తాం, ప్రతిరోజు పదిహేను నుంచి ఇరవై కేజీలు వస్తుంది,
ప్రతిరోజు దిగుబడి అయితే పదిహేను నుంచి ఇరవై కిలోలు అయితే పక్కా వస్తుంది.
ఇరవై పక్కా వస్తుంది.
సో ఇప్పుడు మీరు ఎంతకు కేజీ పోతుంది? ఒక కేజీ
ఒక నేను అర కేజీ వచ్చేసి ముప్పై రూపాయలు ఇస్తున్నాను.
ముప్పై అంటే కేజీ యాభై నుంచి అరవై రూపాయలు.
ముప్పై రూ అరవై రూపాయలు కేజీ కొంటే అరవై యాభై నుంచే ఇస్తాను.
యాభై ఇస్తున్నారు,
ఇంకో రైతు అరే దిగుబడి నీది ఇంటి పంట గట్టిగా అడిగేటానికి నలభై ఐదు యాభై తోటి కేజీ ఇస్తున్నాను.
కేజీ ఇస్తున్నారు. సో మొత్తానికి అయితే ఇప్పుడు ఈ బెండ ఈ దొండ బాగుందా, అయితే మార్కెట్లో వచ్చే హైబ్రిడ్ దొండ బాగుందా?
ఇక హైబ్రిడ్ దొండ అంటే నేను నా కాడ నేను ఎన్ని ఇరవై ఐదు కేజీలు మార్కెట్ రోజు ప్రతి శనివారం ఇరవై యాభై కేజీలు కనుక దొండ తీసుకుంటే ఒక కాయ కూడా ఇంటికి తీసుకురాను. చుట్టూ గ్రామ పక్కల ఇస్తున్నా కదా, ఇప్పుడు శనివారమే ఈ అంగడిలో పోతుంది. మిగతా రోజు రోజుకు వచ్చేసి ఇరవై ఐదు కేజీలు ఇరవై కేజీలు ఉంటాయి నా కాడ. అవి రోజు తెంపి ఈ ఉప్పరపల్లి, అరపనపల్లి, ఇటు నాయకపల్లి, బొల్లెపల్లి, బొల్లెపల్లి దానిక నాయకపల్లి, తీగలేని, అప్రాసపల్లి దానిక పోయి చుట్టుపక్కల గ్రామాల్లో నేను బండి మీ చిన్న బండి మీద తిరిగి అమ్మి ఇచ్చిస్తున్నాను.
అంటే మీరు దగ్గర చుట్టుపక్కల అమ్ముకుంటారు. మూడో కోత ఇది.
ఇది ఈ రెండో కోత అయిపోయింది, ఇది వచ్చేసి మూడో కోత. కట్ చేసి కట్టాలి కడతాము, ఇంత ఇంత కట్టలు కడతాము. ఇరవైకి ఐదు నేను బేరం చెప్తే ఆరు ఇవ్వండి సార్ అని అంటే ఆరు వేసి చేస్తాము.
ఇరవై రూపాయలకు ఆరు కట్టలు ఇస్తారు మీరు.
ఆరు కట్టలు ఇస్తున్నాము, తీసుకు తీసుకెళ్తారు. నేను ఎంత ఆకుకూరలు తీసుకోపోయినా ఈ సంతలో అయిపోతాను, నేను మంచిగా పక్క గ్రామ పంచాయతీ పక్కల ఇస్తున్నా కదా అని, అరే ఈయన కాడ ఫ్రెష్ ఉన్నాయి కూరగాయలు ఆకుకూరలు అని నీట్గా ఉంటాయి.
నీట్గా మీరు ఎక్కువ మందులు కొట్టరు.
మందులు తక్కువ వాడతాము. ఏవైనా ఇప్పుడు దోమ మందు మాత్రం అది అట్టార ప్యాకెట్ అనేది, అట్టార ప్యాకెట్ దానికి తోటి దోమ పోతుంది.
అక్టారా
దోమ లేకుండా చూసుకుంటాను మంచిగా, దోమ నుంచినే కాపాడుకుంటాము.
ఓన్లీ దోమ నుంచి కాపాడుకుంటారు మొత్తానికి. ఒక శనివారం మాత్రమే దీన్ని కోత కోస్తారా లేకపోతే ఎప్పటికి ఇస్తారా?
నాకు రోజు కోత వస్తుందండి, రోజు వస్తుంది.
రోజు వస్తుంది.
ఇప్పుడు
అంటే అటు నుంచి కోత కట్ చేసుకుంటూ రావడం, మళ్ళీ ఇటు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ ఇదే కాదు, అక్కడ దాకా ఉంది, అక్కడ ఉంది, దీనికంటే ఎక్కువ ఉంది అటు సార్.
అక్కడ అక్కడ ఉందా మళ్ళీ? అక్కడ ఎంత ఉంది? ఎన్ని గుంటలు ఉండొచ్చు అక్కడ?
అక్కడ ఒక రెండు గుంటలు ఉంటుంది, రెండు గుంటలు ఉంటుంది.
ఈ మొత్తం ఎంత ఉంది తోటకూర మొత్తం
ఈ ఆకుకూరలు వచ్చేసి రెండు గుంటలు, గుంటన్నర రెండు గుంటలు ఉంటుంది.
గుంట వచ్చి ఎంత రావచ్చు ఇప్పటి వరకు? మీరు ఎప్పుడు వేసారు ఇది మొత్తం కూడా?
ఇది నేను వేసి ఇప్పుడు మూడో కోత అంటే నేను మూడు నాలుగు మూడు నెలలు దాటుతుంది.
మూడు నెలలు దాటుతుంది.
మూడు నెలలు నేను ప్రతిరోజు శనివారం అమ్మితే తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పద్దెనిమిది వందల దాకా వస్తుంది.
ఉమ్.
నేను పదహారు వందల దాకా వస్తుంది. నేను చుట్టూ తిరిగి అమ్మితే నాకు రోజు ఐదు వందలు ఆరు వందలది అట్లా.
అంటే సంతలో కాకుండా మీరు చుట్టూ కూడా అమ్ముతారు రోజు?
చుట్టూ చుట్టూ కూడా ఇచ్చేస్తాము. ఒకటే రోజు పోదు కదా, ఒకటే రోజులో అన్నీ పోవు,
ఓ మళ్ళా ముదిరిపోతాయి మొత్తం కూడా.
ముదిరిపోతాయి, ముదిరి ఫ్రెష్గా ఉంటాయి. అన్ని పక్క గ్రామంలో ఉప్పరపల్లి దానికి పోతాం.
సో ఎటుపడ్డా రోజు ఒక ఐదు వందల రూపాయలు సంపాదిస్తారా మీరు?
ఆ రోజు వచ్చేసి ఐదు వందలు వస్తాయి, ఐదు వందలు ఆరు వందలు వస్తాయి.
నీ ఖర్చు పోను ఐదు వందలు అయితే మిగులుతాయి.
ఖర్చులు పోను ఐదు వందలు మిగులుతాయి సార్.
ఇది మొత్తం ఎంత ఉండొచ్చు, ఎన్ని గుంటలు ఉండొచ్చు మొత్తం కూడా?
మొత్తం పదహారు గుంటలు, పదిహేడు పద్దెనిమిది గుంటలు, పదహారు గుంటలు ఉంటాయి. పదహారు గుంటలే సార్.
పదహారు గుంటలు మొత్తం. పదహారు గుంటల్లో మీరు ఐదు ఆరు రకాల కూరగాయలు అయితే సాగు చేస్తున్నారు.
ఐదు ఆరు రకాల కూరగాయలు సార్.
ఇప్పుడు పాలకూర అయిపోయింది, తోటకూర ఉంది,
పాలకూర అయిపోయింది, తోటకూర ఉంది, బెండ తోట ఉంది,
బెండ ఉంది. ఇప్పుడు వంకాయలు అయితే అయిపోయినాయి కంప్లీట్గా.
మళ్ళా
వంకాయలు అయితే ఈ రోజుతో లాస్ట్ అది
వంకాయలు కూడా ఇప్పుడు కొద్ది కొద్దిగా వెళ్తాయి, మళ్ళీ అది దుక్కి చేస్తున్నాం, మళ్ళీ రెడీ చేస్తాను. బెండ కూడా అగో మళ్ళీ రెడీ చేసాము, అది వెళ్తా ఇంకో ఒక వారం పది రోజులలో అది వస్తుంది.
రెడీ చేశారు. అది ఇంకొక రెండు మూడు వారాలకు అమ్ముతుంది అంతది వస్తుంది.
ఇటు ఒక స్టెప్ వెళ్ళిపోతా అంటే ఒక స్టెప్ తయారు చేసుకుంటూ ఉంటాం. దీని
ఇప్పుడు బెండ బెండ కానీ దొండ కానీ ఈసారి రేటు బాగున్నాయా?
ఈసారి రేటు మంచిగానే ఉంది సార్, మంచిగా జర దిగుబడి వస్తుంది, మంచిగానే ఉన్నది.
మీరు వేసిన కాడ నుంచి మంచిగా దిగుబడి వస్తుందా? దాని తగ్గట్టు రేటు ఉంది.
దాని తగ్గట్టు తగ్గ రేటు కూడా తగ్గ కొద్ది కొద్దిగా. ఇప్పుడు మార్కెట్ రేటు ఒక రోజు పోతుంది, ఒక రోజు తగ్గుద్ది. ఇప్పుడు టమాటా రేట్ ఎట్లా ఉంది సార్? దాన్ని ఒక రోజు యాభై రూపాయలు అమ్మారు, మొన్న ఎనభై రూపాయలు అమ్మారు. ఇప్పుడు రేట్లు కూడా మార్కెట్ రేట్లు ఎట్లా ఉంటుంది అంటే దాన్ని బట్టి మనం కూడా ఫాలో చేసి చేస్తూ ఉంటాం.
హెచ్చు తగ్గులు అయితే ఉంది. సో మొత్తానికి మీరు కూరగాయలు సాగు చేసిన కాడ నుంచి ఇప్పుడు మిరప కూడా ఇది వేరే పంట వేస్తారా? ఇది కూరగాయల మీదనే?
మేము వేరే పంట ఏం ఏం సార్, ఇదే కూరగాయలు ఆకుకూరలు ఇవే చేసుకుంటాము. మేము ఇద్దరు ముసలోళ్ళం, దీంట్లోనే చేసుకుంటాము, ఈయనే ఉంటాం. ప్రతిరోజు ఇదే పని మీద ఉంటాము.
ఒక ఈ పదహారు గుంటలకు మీరు ఒక సంవత్సరం సాగు చేస్తే రూపాయలు.
ఒక యాభై వేలు మా ఖర్చులు పోను, ఈ అరవై వేలు డెబ్బై వేలు మిగులుతాయి సార్. లక్ష కూడా అవన్నీ రావు, అరవై డెబ్బై వేలు మిగులుతాయి.
సో మొత్తానికంటే మీరు బండి వేసుకొని పోవాలి, అదే సైకిల్
పెట్రోల్ ఛార్జీ, బండి ఛార్జీ అవన్నీ పోను నాకు అరవై వేలు ముప్పై అరవై అరవై ఐదు వేలు దాకా మిగులుతాయి.
మిగులుతాయి. అడ్డగోలుగా మందులు కొట్టరు.
అడ్డ మందులు కూడా కొట్టాం, మందులు ఉండవు నాకు అక్కడ, మందులు కూడా కొట్టవు. అటాల ప్యాకెట్ అనేది దానికి ఒక దోమ, తెల్ల దోమ అది పోతే రాకుండా చూసుకుంటే ఈ ఆకుకూరలు నీట్గా ఉంటాయి. మందులు కూడా అడుగు మందులు కూడా ఎక్కువ వేయం. పెంట తయారు ఎరువు పెంట పోసే పోసాం ఎప్పటికీ.
ఇప్పుడు పశువులు బాగున్నాయి మీకు? పశువులు
మా మేక గొర్రె గొర్రె ఎరువులు ఉండే ఇన్ని రోజులు. ఇప్పుడు మళ్ళీ ఒక బర్రెని తెచ్చుకుంటామంటే దీనికి ఎప్పటికీ పం పెంట కావాలి.
పెద్ద కావాలి అయితే భూమి బలంగా ఉంటుంది.
భూమి బలంగా ఉంటుంది, ఎప్పటికీ పెంట పోస్తాము, పెంట పోసే ఈ సాగు చేస్తాము.
ఓన్లీ ఇదే పంట చేస్తారా మీరు? ఏదైనా మిరప కానీ వరి కానీ సాగు చేస్తారా?
మిరప కానీ వరి కానీ ఏం లేదు. ఇరవై గుంటల పొలం ఉంటుంది, అది ఇరవై గుంటల పొలం ఎవరితోటో దున్నితా కూలీలు పెట్టి ఇక ఇదే పని మీద ఉంటాం సార్.
ఇదే మొత్తానికి అయితే కూరగాయలు.
మొత్తానికి అయితే ఇదే పని సార్, నాకు ఏ పని ఉండదు, ఏ పని కూడా పోము. ఒక రోజు మేము చిలకలు చేయకుండా ఉంటే మా జీవితం కూడా నాకు కష్టంగా అనిపిస్తుంది. వచ్చేసి ఐదు వందలు ఎటు పోవు సార్, ఐదు వందలు వస్తాయి మాకు.
అన్ని ఖర్చులు పోను, మీ ఖర్చులు పోను.
మా ఖర్చులు పోను ఐదు వందలు, నాలుగు వందలు, ఒక రోజు మూడు వందలు ఇట్లా మిగులుతాయి మార్కెట్ డిమాండ్ బట్టి.
అంటే మార్కెట్ డిమాండ్ బట్టి.
సంతలో వెళ్ళినప్పుడు ఎంత సంపాదిస్తారు ఒక రోజుకు మీరు? ఒక శనివారం అమ్మితే
సంత ఒక రోజు సంతలో వచ్చేసి నాకు పద్దెనిమిది వందలు, పదహారు వందలు, పదిహేడు వందలు వెళ్ళే దాన్ని బట్టి. ఇప్పుడు ఇన్ని రోజులు బెండ వెళ్ళిందా, గోరుచిక్కుడు వెళ్ళిందా, బుడంకాయ వెళ్ళిందా, అవన్నీ ఆగినాయి. ఇవాళ తక్కువ ఉంది, తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది. సో అన్ని ఉంటే ఒక
అన్నీ ఉంటే పద్దెనిమిది వందలు, పదహారు వందలు, రెండు వేలు అనుకో వస్తాయి, రెండు వేలు వస్తాయి
రెండు వేల దాకా వస్తుంది. సో ఒక ఐదు వందలు తీసినా ఒక పదిహేను వందల రూపాయలు అయితే నీకు మిగులుబాటు అవుతుంది.
మిగిలిపోతే అయితే.
సో మీరు ఎక్కడ వెళ్ళాల్సిన పర్వాలేదు, సంత ఇక్కడనే కాబట్టి.
ఈ సంత ఇక్కడనే ఉన్నది కాబట్టి ఒక రోజు ఇక్కడ ఇస్తే మిగతా మిగిలిన రోజులు ఇక పక్క ఊళ్ళలో తిరిగి ఇస్తాము.
ఓకే, సో మొత్తానికి మీరు చూసినట్లయితే ఈ దొండ సాగు మూడు సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు ఇదే శాశ్వత పందరిలో. అదేవిధంగా కింద మీరు చూసినట్లయితే పాలకూర, అదేవిధంగా తోటకూర, అన్ని ఆకుజాతి కూరలు అయితే సాగు చేస్తూ ఉన్నారు. దాంతోపాటు బెండ, వంకాయ, అదేవిధంగా చిక్కుడు అన్ని కూడా ఇవి కంప్లీట్ అయిపోవడం జరిగింది. సమ్మర్లో వేశారు కాబట్టి మొత్తం కూడా తీసేయడం జరిగింది. మళ్ళీ కొత్తగా అయితే దాంట్లో వంగను, అదేవిధంగా మిరప సాగు అయితే దాంట్లో వేస్తున్నారు. ఇటువంటి రైతులకు సబ్సిడీ ఇవ్వడం వల్ల చాలా మంది రైతులకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే చిన్న మొత్తంలో సాగు చేసే రైతులకు సబ్సిడీ అందుబాటులో ఉన్నట్లయితే చాలా మంది రైతులు కూడా కూరగాయ సాగు ముందు రావడం జరుగుతుంది.
మొబలై మొబలైలు మొబలైలు రుద్ది ఇగో ఇట్లా దోమ దీనికి అంటుకుంటుంది.
ఓకే ఓకే, ఆయిల్ రుద్దారు.
ఓ సన్న దోమ చూడండి సార్, సన్న దోమ ఇక దీనికి అంటుకోవాలని ఇట్లా కూడా.
అవునవును, సన్నదం. ఇప్పుడు ఎన్ని రోజులు నారు ఇది?
ఇది నారు వచ్చేసి పద్దెనిమిది రోజులు అవుతుంది, పద్దెనిమిది పంతొమ్మిది రోజులు అవుతుంది.
ఎప్పుడు నాటుకుంటారు ఇది? అది దుక్కినడి కాలే.
ఆ దుక్కి రెడీ కాలేదు సార్, వానలు మొదలైంది, వానలు మొదలైంది. ఇప్పుడు ఈ నారు దీనికి ఇట్లా దోమ కూడా ఇట్లా అట్టాలు పెట్టి ఇట్లా తయారు చేస్తాము. నారు కూడా ఇగో ఇట్లా కాపాడుతున్నాం ఫోటోలు పెట్టి. మేము మందులు కొట్టడం ఎక్కువ జరగదు,
సో మొత్తానికి అయితే ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేస్తారు.
ఆర్గా ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేస్తాం సార్.
ఇటువంటి రైతులకు సహాయ సహకారాలు అందించడం వల్ల ఎక్కువ మొత్తంలో కూరగాయ పంటలు సాగు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది ఈరోజు సమాచారం.